నాకు చెప్పడానికి చేయండి చెప్తారు. చెప్పరాని వాళ్ళకి ఏం చేయాలి? చెప్పరాని వాళ్ళకు వ్యక్తిగతంగా అందరిలో కలిసినప్పుడేమో మన గుర్తుందని ఇప్పుడు మన పెద్ద కరపత్ర పెద్ద అందరిలో కలిసి చేసినప్పుడు ఇవి నిన్న తెచ్చి అప్పుడు కూడా ఉండి అయిపోయినాయి. నిన్న 1000 తీసుకొచ్చాం దేవుని కృపను బట్టి. తక్కువ కొంచెం ధనము కావాలి కదా. ఈ చిన్న కరపత్రాలు ఏం చేయాలంటే వ్యక్తిగతంగా చేసిన వాళ్ళు తీసుకోండి. ప్రార్థన అయిపోయినాక తీసుకునే జరిగితే చెప్పరానని కూడా చెప్పొచ్చు. అందుకే చిన్న కరపత్రాలు చెప్పండి, ఇవ్వండి. ఇచ్చినప్పుడు ఎవరైనా ఏమంటారు, ఏంటిది అంటారు. ఏంటిదంటే అప్పుడు చెప్పాలి, యేసయ్య గురించి అయ్యా చదువుకో, నమ్ముకో, వాని కథ కలాస్. హల్లెలూయా. బ్రదర్లు అయినా సిస్టర్లు చదువు రాకపోయినా పర్వాలేదు, ఓకేనా? ఓకే, దేవునికి స్తోత్రం. మా అందరు కూడా ఒకసారి తీసుకోండి అన్నని. దేవునికే సమస్త మహిమ కలుగును గాక, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. కొంచెం ఎక్కువైంది అలా, మరి అన్ని కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అన్న పర్లేదు, దేవునికి సంతోషం. అందరు బాగా ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థన. అనారోగ్యంతో వాళ్ళు చేయి పెట్టుకోండి. చివరి ప్రార్థన చేసి ముగించుకుందాం. ఎక్కడున్న వాళ్ళు అక్కడ మోకరించండి, పర్వాలేదు, మోకరించండి. కృపగల దేవా, దయగల తండ్రి, ఆశ్చర్యకరుడా, నజరేయుడైన యేసయ్యా, నీకే స్తుతులు వందనాలు చెల్లిస్తా ఉన్నాను తండ్రి. మహాశక్తి కలిగిన దేవా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని దూతల చేత స్తుతించబడుతున్న తండ్రి నామములో ప్రతి వ్యాధిని గద్దిస్తున్నాము. ప్రతి దురాత్మ, అంధకార చీకటి శక్తులను, మంత్రిక కట్లను యేసు నామములో బంధిస్తున్నాం. శరీరములో ఉన్న రోగములను బయటికి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను నాయన. ఇదిగో నీ సంఘములో రోగముతో బాధపడుతున్న నీ కుమారుని ముట్టి స్వస్థపరచండి. నీ దాసులను దాసులను ముట్టి స్వస్థపరచండి. నూతనంగా వచ్చిన వ్యక్తులందరినీ కూడా ముట్టి స్వస్థపరచండి. ప్రతి అపవిత్రాత్మల్ని కాల్చివేయండి తండ్రి. ఇదిగో ఎక్కడైతే వ్యాధి గల వ్యక్తులు చేయి వేసుకున్నారో తండ్రి, వాళ్ళ హస్తం పైన మీ హస్తము చాపి బాగు చేయండి దేవా, నీకు స్తోత్రం. నేను స్వస్థపరచు యెహోవా నేను అంటున్నాను, మీరు స్వస్థపరిచి బాగు చేయండి అయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడా, మీరు ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యముతో నింపండి. మొదటి పేతురు 2:24 ప్రకారం మీ గాయములో ఉన్న స్వస్థత ద్వారా ముట్టి స్వస్థపరచండి. మీ గాయపడిన హస్తముల చేత తాకి స్వస్థపరచండి. యేసు నామములో విడుదల కలగజేయండి. గొంతులను, మెడలను, నరాలను, ఎముకలను, మోకాళ్ళను విడుదల కలగజేయండి తండ్రి. ఇగో నడుము నొప్పితో బాధపడుతున్న వ్యక్తులు విడుదల కలగజేయండి. నీ శక్తి గల హస్తము చేత తాకండి నాయన. ప్రతి అనారోగ్యత నుంచి, షుగర్ వ్యాధి నుంచి విడుదల కలగజేసి నాయన. సంపూర్ణ స్వస్థత కలిగించి నీ బలమైన శక్తి చేత తాకండి. ఇక్కడ ఉన్న బిడ్డలందరి పైన నీ ఆత్మ కుమ్మరించినందుకు వందనాలు. నీ బలమైన హస్తము చేత తాకండి. వేసిన కానుకలను దీవెన తీసుకురండి. ఎవరైతే ఎంత వేసారో వారికి అంతంతలు వంద వందంతల ఆశీర్వాదము కలగజేసి మీ సువార్త సేవ నిమిత్తమై వాడబడే కృప దయచేయమని మీ నామానికే మహిమ తెచ్చుకో. ఈ వారమంతా కూడా ప్రయాణంలో పనుల్లో తోడై ఉండమని నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసం మనకు సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై కాపాడి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.